అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పాలన గురించి చాలా తక్కువగా మాట్లాడుకుంటున్నామేమో మనము. రోజు రోజుకి కూడా వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు కావచ్చు, వీళ్ళు చేస్తున్న కామెంట్స్ కావచ్చు, that assembly సాక్షిగా ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా డిగ్రీ కంటే మినిమము డిగ్రీ కంటే ఎక్కువే చదివి ఉండాలేమో. అటువంటి వాళ్లకు వీళ్ళ యొక్క నిర్ణయాలు, కామెంట్స్ అర్థం అవుతాయేమో మనకైతే తెలియదు. కానీ ప్రజెంట్ అయితే వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు చూసినప్పుడు నిజంగా అరే ఇంతమంది మేధావులు ఉన్నారు కదా మన ఆంధ్ర రాష్ట్రంలో, మరి వీళ్ళకు అర్థం కాలేదా, లేకపోతే అర్థమయ్యి కూడా కానట్లు ఉన్నారా అనే ఒక భావన అయితే కలుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. కారణాలు ఏంటి అంటే, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే వరదలతో ఇబ్బంది పడుతున్నారో చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో పిఠాపురానికి సంబంధించి ఆ ప్రజలు బయటకు వచ్చి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క బాధను మీడియా ముందు చెప్పుకుంటున్నారు. వరదల్లో ఇరుక్కుపోయి మా బతుకులు చిత్రంగా మారిపోయాయి, మమ్మల్ని ఆదుకుంటారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే అర్ధాంతరంగా మమ్మల్ని వదిలేసేశారు, అసలు మా గురించి పట్టించుకోవడం కూడా లేదు ఆయన అని చెప్పేసేసి ఏ విధంగా వాళ్ళ బాధను వెల్లబుచ్చుకుంటున్నారో మీడియా ముందు మనం చూస్తూనే ఉన్నాం. సరే, వీటి గురించి ఏమైనా అసెంబ్లీలో డిస్కషన్ కొనసాగుతుందా అంటే అస్సలు కొనసాగదు. ఇక పోతే గనక తల్లికి వందనం, తల్లికి వందనము పంగనామాలు పెట్టేశారు. ఏ విధంగా పంగనామాలు పెట్టారనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఏ పథకం తీసుకున్నా, సూపర్ సిక్స్లు తీసుకున్నా, షణ్ముఖ వ్యూహాలు తీసుకున్నా కూడా ఇక రూట్ మ్యాప్లు వేసుకుంటూనే ఉంటారు. ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఆ రూట్ మ్యాప్లు వేస్తూనే ఉంటారనమాట. ఎలక్షన్స్కు వచ్చే ముందు ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో మనం ఒక హామీలు ఇస్తున్నాము ప్రజలకు అన్నప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనము ఏ మేరకు ఈ సంక్షేమ పథకాలు అమలు చేయగలము అనేసి ఇక సార్వత్రిక ఎన్నికలకు ముందే కదా మీరు రూట్ మ్యాప్ వేసుకొని తర్వాత మీ యొక్క మేనిఫెస్టో విడుదల చేయాల్సింది. తప్పుడు మాటలతో, తప్పుడు వాగ్దానాలతో ఇక అధికారాలు చేపట్టేసేసి ఎవరికి వాళ్ళు ఇంకా అసెంబ్లీని ఇంకా ప్రజాధనం దుర్వినియోగం చేసుకుంటూ అసెంబ్లీలో ప్రజల గురించి మాట్లాడండి, ప్రజల యొక్క సమస్యల గురించి మాట్లాడండి అని చెప్పేసి మిమ్మల్ని అసెంబ్లీకి పంపితే ఇంకా అసెంబ్లీలో మీరు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అలా చేశారు, జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు, వాడు ఒక అహంకారి. ఈ 5 ఏళ్ళు ఇక ఆయన పాలన గురించే వీళ్ళు టైం పాస్ చేసుకుంటూ ఆ అసెంబ్లీలో బాధ్యత లేకోకుండా ఇష్టం వచ్చిన కామెంట్లు చేసుకుంటూ ఆ అసెంబ్లీకి ఏదైతే ఖర్చు అవుతుందో అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నామనే ఆలోచన కూడా లేకోకుండా వీళ్ళు ఇష్టారాజ్యంగా, సరే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎలా చేశారో అలా చేశారో ఎలా చేశారో, పాలన గతంలో ఎలా చేస్తున్నా ఏ విధంగా చేస్తున్నా కూడా ఇప్పుడు ఆయన్ని వద్దనే కదా ఇంకా పక్కన పెట్టారు జనాలు. జనాలు పక్కన పెట్టారా లేకపోతే ఈవీఎంలు పక్కన పెట్టేశాయా అనేది ఆలోచిస్తే, మీ యొక్క ఆలోచనలో చెప్పాలంటే పాపం ప్రజలు మిమ్మల్ని గెలిపించేసేసి ఇక మిమ్మల్ని నమ్మి పాపము అనుభవం కలిగిన నాయకుడు, అందులో పవన్ కళ్యాణ్ గారంటే ఆషామాషీనా, ఇంకా మీ ఇద్దరిని నమ్మి ఇంకా ప్రజలు మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారితో ఏం పని, జగన్మోహన్ రెడ్డి గారి పాలనతో ఏం పని? ఆయన పాలన నచ్చలేదనే కదా ప్రజలు పక్కన పెట్టారు. మరి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, ఏ మేరకు చేయబోతున్నారు? ఇప్పుడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎంతవరకు సహాయం అందింది, మరి అందిన సహాయంతో ప్రజలకు నేనేం చేయబోతున్నాను అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారా అంటే అస్సలు చేయరు. 24 అవర్స్ జగన్ లేశాడు, జగన్ కూర్చున్నాడు, జగన్ వంగాడు, జగన్ నడుస్తున్నాడు, జగన్ పొన్నుకున్నాడు, వీటి మీదేనా చర్చలు? ఎవరికి వాళ్ళు, ఏ పార్టీకి వాళ్ళు, మేము ప్రజలకు ఇది చేయడానికి మేము ఈ యొక్క అసెంబ్లీకి వస్తున్నాం, ప్రజల సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మేము అత్యవసరంగా సహాయం చేయాల్సింది ఏదైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకు మేము ఏ విధమైన సహాయం అందియాలి అత్యవసరంగా, దీని మీద చర్చ ఎక్కడ కూడా కొనసాగదు. ఇంకా కాస్త ఒకడుగు ముందుకేస్తే కనుక మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని జోగొడుతూ ఉంటారనమాట. ఆయన మాట్లాడుతున్న మాటలు లాలిపాటలాగా ఉంటాయి పవన్ కళ్యాణ్ గారికి. ముసి ముసి నవ్వులు ఇట్లా నవ్వుకుంటూ ఆ యొక్క అసెంబ్లీలో నిద్రపోతూ మళ్ళా ఉలికిపాటున లేయడము, ఈయన స్పీచ్, పవన్ కళ్యాణ్ గారి స్పీచ్, పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ తీసుకున్నా జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఈయన స్పీచ్ ఉంటుంది, లేదంటే ఇక ఈ టీడీపీ కథ ఇంకా ముఖ్యమంత్రి దగ్గర నుంచి వాళ్ళ క్యాడర్ దగ్గర నుంచి చెప్పనక్కరే లేదు, ఇంకా వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఇంక మీ మంత్రుల దగ్గర నుంచి చెప్పనక్కరే లేదు. ఏ విధంగా ఇంకా 24 గంటలు ఇంక ఇదే తిట్టుడే జగన్మోహన్ రెడ్డి గారిని. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన బడ్జెట్ ఏదైతే ఉందో ఈ 15,000 కోట్లు, ఇది గ్రాంటా లేకపోతే అప్ప అనేసి అంటే దానికి క్లారిటీ ఇచ్చే నాయకుడు ఒకరు లేరు. కొంతమంది చెప్తూ ఉంటారు, ఏ అనుభవం కలిగిన నాయకుడు చూసారా, వెళ్ళాడు 15,000 కోట్లు తెచ్చాడు ఆంధ్ర రాష్ట్రానికి, అది సత్తా అంటే చంద్రబాబు నాయుడు గారి సత్తా అంటే అది అనేసి ఇక ఇష్టానికి వీళ్ళు మాట్లాడుతున్నారు ఈ పచ్చ మీడియాలో. సరే, రాష్ట్రానికి ఈ 15,000 కోట్లు ఇది అప్పే అని చెప్పేసేసి నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అమరావతి కోసము 15,000 కోట్లు అప్పు తీసుకున్నారు. ఇప్పుడు ఆయన యొక్క 15,000 కోట్లు తీసుకురావడానికే మరి ఢిల్లీకి వెళ్ళాడు. మళ్ళీ మొన్న కూడా ఏదైతే జంతర్ మంతర్లో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేశారో ఇంకా దాని గురించి ఇంకా అలాగనే ఈ యొక్క 15,000 కోట్లు పట్టుకొని వచ్చి ఇక అమరావతిని డెవలప్ చేయడానికి అప్పు రూపంగానే తెస్తున్నాడు. ఆర్థిక సహాయం కాదు, ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాల్సిన సహాయం కాకుండా అప్పు కిందనే తెస్తున్నాడు ఈయన. ఇది అర్థం కాని మేధావులు మరి ఏ విధంగా మాట్లాడుతున్నారో మనకు అర్థం కాదు. ఇంకొక విషయం ఏంటి అంటే అసెంబ్లీ సాక్షిగా ఇటువంటి మాటలే మాట్లాడాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని టచ్ చేశారంట. వ్యక్తిగత జీవితాన్ని టచ్ చేస్తాడా వాడు? ఈయన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని అనే మాట, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని టచ్ చేయొద్దు అని వాడికి నేను చాలాసార్లు చెప్పానని ఇక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్తున్నారు, ఆడపిల్లల విషయంలో మాత్రము చాలా కఠినంగా మేము నిర్ణయాలు తీసుకుంటాం, అలాగనే సోషల్ మీడియా కూడా నేను హ్యాండిల్ చేస్తాను అనేసి ఏదైతే ఈయన చెప్పాడో, ఇంకా ఈ పచ్చ ఛానళ్ళు వంతపాడుకుంటూ అసెంబ్లీ సాక్షిగా ఆడవాళ్లకు సపోర్ట్ చేస్తూ ఆడవాళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలిపే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, వ్యక్తిగత జీవితాల జోలుకు ఎవరు వెళ్ళినా సహించేది లేదు అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఊదరగొట్టుకుంటున్నాయి ఈ యొక్క ఛానల్స్. మరి అంత చంద్రబాబు నాయుడు గారి భజన చేస్తూ నీతి సూక్తులు వల్లిస్తూ ప్రవచనాలు చెప్తున్నారు కదా ఈ పచ్చ ఛానళ్ళు, ఈ పచ్చ మీడియా. మరి ఒక గిరిజన మహిళ వ్యక్తిగత జీవితాన్ని తీసుకొని వచ్చి బజాట్లో పెట్టి ఇప్పటికి కూడా దాని మీద డిబేట్లు చర్చలు కొనసాగిస్తూనే ఇది కాదని చెప్పేసేసి ఆ యొక్క శాడిస్టుని ఆమె మొగుడు ఎవరైతే ఉన్నాడో ఆమె యొక్క భర్తని తీసుకెళ్ళి జంతర్ మంతర్లో కూర్చోబెట్టి అక్కడ ధర్నా చేయించుకుంటూ మళ్ళీ అది కాదని చెప్పేసి ఇంకా ఈ యొక్క యూట్యూబ్లో పచ్చ ఛానళ్ళు ఎన్నున్నాయో అన్ని ఛానల్లో ఆ యొక్క వ్యక్తిని కూర్చొని పెడుతూ నేటికి కూడా ఆ మహిళ మీదన ఏ విధంగా టార్గెట్ చేసి ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఈమెది కూడా వ్యక్తిగత జీవితమే కదా, పవన్ కళ్యాణ్ది వ్యక్తిగత జీవితాన్ని జోలికి వెళ్తాడా వాడు అనేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ అన్నప్పుడు మీ యొక్క ఆలోచన విధానము, మీ యొక్క సైకోయిజము, మీ యొక్క శాడిజము మరి ఏ మేరకు పనిచేస్తుంది అనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా వద్దా? ఒక మహిళ జీవితాన్ని తీసుకొని వచ్చి ఈ విధంగా బజార్లో పెడుతున్నామే, మనము కడుపుకు ఏం తింటున్నామని ఆలోచిస్తున్నారా అంటే ఆహా, ఆలోచించరు. పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా యాక్టర్ కాబట్టి ఒక లెజెండరీ కింద చూసేసి ఇక రాజకీయ పరంగా కూడా ఎక్కడెక్కడ ఇంకా అడ్డుపడతాడేమో అనుకున్నాడో ఏమో, పవన్ కళ్యాణ్ గారిని నిత్యము ఈ యొక్క ఛానళ్ళు పొగుడుకుంటా ఉంటాయి, పచ్చ ఛానళ్ళు. ఇంకా చంద్రబాబు నాయుడు కూడా పొగుడడం నేర్చుకున్నాడు. ఇంకా పొగుడుతూ పొగుడుతూ అసెంబ్లీలో నిద్రపుచ్చడము చంద్రబాబు నాయుడు గారికి అలవాటైంది. అసెంబ్లీలో ఇక నిద్రపోవడము పవన్ కళ్యాణ్ గారికి అలవాటైంది. ఇక ఎవరికి చెప్పుకుంటారు ప్రజలు జరుగుతున్న అన్యాయాలు కానీ, ఈ యొక్క అమ్మ ఒడిలు అటకెక్కిపోయే విధానాలు కానీ ఇక ఎవరికి చెప్తారు? కూటమి ప్రభుత్వము కీలకం కదా సెంట్రల్లో, ఎంత కీలకమో కూటమి ప్రభుత్వము ఆ మోదీ ప్రభుత్వానికి ఇక అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈయన వెళ్ళి నేను మీకు సపోర్ట్ ఇవ్వాలంటే మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి, అట్లయితేనే మీకు సపోర్ట్ చేస్తాను అని ఒక స్టాండ్ తీసుకొని నిలబడతాడా అంటే అస్సలు నిలబడరు. నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అరే, మనకు ప్రత్యేక హోదా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రత్యేక హోదా వస్తే కనుక పరిశ్రమలు ఏ విధంగా వస్తాయి, పెట్టుబడులు ఏ విధంగా వస్తాయి, తద్వారా రాష్ట్రము ఎంత అభివృద్ధి పరంగా ముందుకెళ్తుంది, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి దాని మీద డిసిషన్ తీసుకోండి అయ్యా, ప్రత్యేక హోదాని అడగండి వెళ్ళి. ఇప్పుడు మన మీ యొక్క ప్రభుత్వము ఆ యొక్క మోదీ ప్రభుత్వానికి చాలా కీలకం కాబట్టి ఆలోచన ఉన్నప్పటికీ కూడా మరి ఈ కూటమి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావట్లేదు? అర్థం కావట్లా. 24 అవర్స్ అమరావతిని మేలుపరచాలి, అమరావతి రాజధాని ఏర్పాటు చేయాలి, అమరావతికి మౌలిక సదుపాయాలు సమకూర్చాలి, ఒక వెంచర్ లాగా తయారు చేసి పెట్టాలి. ఇక అదే చెప్తారు కదా, పిడికడ మంది కోసము ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తును నాశనం చేసే విధంగా ఈయన యొక్క నిర్ణయాలు ఉన్నాయి. అమరావతికి ఒక్క అమరావతి రాజధాని కోసమే ఈయన ఎంతసేపు చూస్తున్నాడే గాని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజల తలరాతలు ఏంటి అనేసి ఆలోచించడంలే. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజల తలరాతలు మారుతాయి అనేసి ఆలోచనను పక్కన పెట్టేసేసి అమరావతిలో ఉన్న ప్రజలు తలరాతలు మార్చడానికి ఇంకా ఈయన ఏ మేరకు కష్టపడుతున్నారు, తెస్తున్న ప్రతి రూపాయి కూడా అమరావతికి ఖర్చు పెట్టుకుంటూ గుప్పెడు మంది కోసము ఆ యొక్క లక్షల కోట్ల అప్పులు తెచ్చి ఇంకా మన నెత్తిన వేసే విధానం ఏదైతే ఉందో దీన్ని ప్రజలు ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తున్నారో అర్థం కావట్లా. సరే, అమరావతిలో మీరు సంపదలు ఏ విధంగా సృష్టిస్తారు అనేసి కానీ అడిగితే గనక ఇంకా అక్కడ ఆయన చెప్తున్న మాట ఒకటే, ఇక వెంచర్స్, అదే ఈ వెంచర్స్ గురించే మాట్లాడతారు. రియల్ ఎస్టేట్ అక్కడ ఇంత అమ్ముకుంటే జీవితాలు సెటిల్ అవుతాయి, ఆరోగ్యపరంగా మనకు మంచి సపోర్ట్ ఉంటుంది, ఇంకా పోతే ఇక్కడ రేట్లు పెరిగినాక ఇక ఇక్కడ అమ్ముకొని ఇంకో చోట ఎక్కడైతే భూములు ఉంటాయో అక్కడ కొనుక్కోవచ్చంట. ఏమైనా పద్ధత ఇదే? సంపద సృష్టించే విధానము? అంతెందుకు నీ కథలు ఎందుకు? ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ దందా నడిపితే పోద్ది కదా. ఇప్పుడు ఎలాగో నడుపుతుంది తెరనకల, పబ్లిక్గా నడిపేయండి రియల్ ఎస్టేట్ దందా. మేడము నిర్మలా సీతారామన్ గారి స్టేట్మెంట్ చూడాలి. మేడం గారు ఏం చెప్తున్నారు అంటే, రాబోయే రోజుల్లో ఆహార భద్రత అనేది చాలా అవసరం కనుక పోలవరానికి నిధులు ఇవ్వడానికి మేము సుముఖత చూపుతాము అనే స్టేట్మెంట్ ఇచ్చారు. ఎట్ the same time ఇక అమరావతికి సంబంధించి 15,000 కోట్లు లోన్ రూపంగా తీసిస్తున్నాము అని ఇలా కూడా చెప్తున్నారు. ఈ ద్వంద్వ వైఖరి ఏంటో మరి నిర్మలా సీతారామన్ గారే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కారణం ఏంటంటే ఆహార భద్రత కోసము పోలవరానికి నిధులు ఏర్పాటు చేయడానికి మీరు సుముఖత చూపించినారు, it's okay, బాగానే ఉంది, స్వాగతించాల్సిన విషయం కూడా. అయితే ఈ యొక్క అమరావతి కోసము మీరు అప్పు చేసి మేము ఇస్తున్నాము అనడం ఏంటి? ఇక్కడ మూడు కాల పంటలు ఉన్నాయి అమరావతిలో. ఆహార భద్రత గురించి ఆలోచిస్తే మూడు కాల పంటల్ని పక్కకి నెట్టేసేసి కాంక్రీట్ జంగిల్ చేసి పడేస్తున్నారు. ఏ విధంగా కాంక్రీట్ జంగిల్ చేసి పడేస్తున్నారో, దాదాపుగా 33,000 ఎకరాలు వ్యవసాయ భూములు, దట్టు మూడు పంటల భూముల్ని నాశనం చేస్తుంటే, మరి ఇటువంటి మహానగరాలు కట్టాలంటే ఇంకా వేరే ప్లేస్లు ఉన్నాయి కదా, ఎన్నుకొని కట్టచ్చు కదా. వ్యవసాయ భూముల్నే ఇంకా తీసుకోవడం ఏంటి? అక్కడ అమరావతి ఒక్కదాని మీదే ఫోకస్ పెట్టి అమరావతినే సెలెక్ట్ చేయడం ఏంటి? ఇంత అమౌంట్ తెచ్చి అమరావతి మీద పెట్టడం ఏంటి? వీళ్ళు ఆడుతున్న ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఏంటి అంటే, రాజధాని లేదు ఆంధ్ర రాష్ట్రానికి అనేసి ప్రజల్ని ఒక ఎమోషనల్ దీంట్లోకి పంపించేసేసిందును. వీళ్ళకి సంబంధించిన పిడికెడు మంది కోసము ఇక మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజల తలరాతలన్నీ మార్చేస్తున్నారు అనేసి మరి ఈ యొక్క అమాయకపు జనాలకు ఎందుకు అర్థం కావట్లేదు? అక్కడ జరుగుతుంది రియల్ ఎస్టేట్ దందా. వ్యవసాయ భూములన్నీ ఏ విధంగా నాశనం చేస్తే రేపటి రోజు ఆహార భద్రత ఏంటి? దీని మీద ఫోకస్ ఎందుకు చేయరు? రాష్ట్రంలో అమరావతికి మించిన నగరాలు చాలానే ఉన్నాయి కదా. తిరుపతి తీసుకున్నా, విజయవాడ తీసుకున్నా, లేదు విశాఖపట్నం తీసుకున్నా, ఇటువంటి చోట రాజధాని డెవలప్ చేయలేరు. అక్కడ భూములు లేవా? అక్కడ వసతులు లేవా? ఇది ఏ విధంగా పాసిబుల్ అవుతుంది?
ఇక్కడ వీళ్ళు చేస్తున్నది ఏంటి? అమరావతిని ఒకదాన్నే సెలెక్ట్ చేసుకొని ఎందుకు డెవలప్ చేస్తున్నారు, ఇన్ని లక్షల కోట్లు తెచ్చి ఎందుకు అమరావతి మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేసి ఒక్కరు మాట్లాడరు. ఇంకా దానికి ఆయన చెప్తున్న సమాధానం ఏంటి అంటే, ఇంకా రియల్ ఎస్టేట్ ఆయనే చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారే. ఇక్కడ అమ్మినామంటే గనక కొన్ని కోట్లు వస్తాయి, అవి తీసుకెళ్ళి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, అక్కడ భూములు కొనొచ్చు, తద్వారా మనకు ఏంటి ఆరోగ్య భద్రత ఉంటుంది, మరి ఇంకా ఏందేందో చెప్తున్నారులే, లైఫ్ ఇది ఉంటుంది అని చెప్పేసేసి. ఇప్పుడు రియల్ ఎస్టేటే మాకు ఇంపార్టెంట్, ఆ రియల్ ఎస్టేట్ గవర్నమెంటే చేస్తుంది అని మీరు డిసైడ్ అయినప్పుడు మరి అమరావతిని డెవలప్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా మీ ఇష్టం. కానీ కర్నూలు నుంచి శ్రీకాకుళం వరకు కూడా ప్రతి ఊర్లోనూ 2 బిల్డింగ్లు, 2 హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్, మౌలిక సదుపాయాలు అక్కడక్కడక్కడ ఏర్పాటు చేసేసి ఇంకా రియల్ ఎస్టేట్ దందానే మొదలుపెట్టేయండి. ప్రభుత్వమే సరిపోద్దిగా, సమన్యాయం అందరికి కూడా. ఒక అమరావతిలోనే ఎందుకు? మొత్తము కూడా కడప నుంచి శ్రీకాకుళం వరకు కూడా ఇంకా కార్పొరేట్ జంగిల్ లాగా మేము తయారు చేయాలి అనేసి అనుకుంటే ఇంకా ఆ విధంగా చేయొచ్చు కదా. ఒక అమరావతిలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి? దీని మీద ఒక్కరు మాట్లాడరు. పవన్ కళ్యాణ్ గారు ముందు ఇటువంటి దారుణాలు జరుగుతున్నప్పటికీ, ఇటువంటి నిర్ణయాలు అనేది జరుగుతున్నప్పటికీ కూడా మరి ఎందుకు పాపము అడుగులకు మడుగులెత్తుతున్నారు చంద్రబాబు నాయుడు గారికి అంటే ఒకటే కారణం, చంద్రబాబు నాయుడు గారు జోలపాట పాడుతున్నారు అసెంబ్లీలో, ఈయన బాగా నిద్రపోతున్నారు అంతే. రాష్ట్రంలో ఎటు పోతే నాకేంది, నేను అనుకున్నా ఎమ్మెల్యేగా గెలవాలనుకున్నా గెలిచినా డిప్యూటీ సీఎం అయినా ఇంకా నాకు కావాల్సిందేంది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసు తీర్చుకోవడానికి నేను ఇక్కడ అసెంబ్లీలో కూర్చున్నా, ఏదున్నా బాబు గారు చూసుకుంటారు, నా సొంత డెసిషన్స్ నేను ఏది తీసుకోను, తీసుకోవాల్సిన అవసరం లేదు, అన్ని బాబు గారు చూసుకుంటారు అనేసి కేటాయించిన సీట్లో కూర్చుంటారు. బాబు గారు ఇంకా జోలపాట పాడుతూ ఉంటే పొగుడుతూ అయ్యగారు నిద్రపోతూ ప్రశాంతమైన నిద్రపోతూ అట్ట ఉలిక్కి పడినప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ఇక మళ్ళీ అందుకుంటారనమాట. ఇది అసెంబ్లీలో జరుగుతున్న చిత్ర విచిత్రాలు. సరే, దీని గురించి మీకు ఏం అర్థమైందో కామెంట్ రూపంగా తెలియజేయండి. అండ్ thanks అండి, thanks a lot.